గారు నేతన్న విగ్రహానికి పూలమాల వేసి చేనేతల ఐక్యత, చేనేతల ఐక్యత.
Hello, hello.
కార్యక్రమం ఎందుకు పెట్టారని చెప్పేసి చాలా మందికి ఒక $1 మిలియన్ క్వశ్చన్ ఉంది. ఈ $1 మిలియన్ క్వశ్చన్కి ఆన్సర్ ఏమంటే, 80వ దశకం నుంచి కూడా ధర్మవరంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో సంఖ్యలో ఉన్నటువంటి చేనేతలు అందరినీ అందలం ఎక్కిస్తూనే వస్తున్నారు. కానీ అందలం ఎక్కిన తర్వాత అధపాతాళానికి తొక్కబడుతున్నటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటాయి. మా వాళ్ళేమి మనులు అడగరు, మాన్యాలు అడగరు, పదవులు అడగరు, లేదంటే ఇంకోటి అడగరు. అదే వాళ్ళ దౌర్భాగ్యం. అడుగుతా అంటే భయం ఉండేది. అడగకుండా ఎలక్షన్లు చేస్తారు, డబ్బులు ఇస్తారు, మళ్ళీ వాళ్ళు వెనకాల పోతారు, ఎలక్షన్లు అయిన తర్వాత కూడా తంతే దండించుకుంటారని చెప్పేసి ఒక ఆలోచనకు వచ్చేసి ఈ రకమైనటువంటి పరిస్థితులు వస్తారు. ఈ పరిస్థితులు స్వస్తి పలకల్లా. మొదటిగా ప్రసాద్కి ఏమన్నా ధర్మవరం మీద ఇందాక చెప్తున్నాడు మన గిరిరాజు రవణ, ధర్మవరం వాస్తవుడని. మా అమ్మ ధర్మవరమే. నేను ఇక్కడ శివాలయంలో పిల్లప్పుడు సెలవులకు వచ్చినప్పుడు ఆడుకున్నానే, కానీ నేను కదిరోని. రెండోది, ధర్మవరం లేదా రాజకీయ అపేక్ష పెట్టుకొని అయితే రావడం లే ఇక్కడికి. ఈరోజు తెలిసి వచ్చిన, తెలుసుకొని వచ్చిన, మా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి వచ్చినాం. అంతేగాని భవిష్యత్తులో ఇక్కడ ఏదో మంత్రి పదవి ఇస్తారు మా వాళ్ళని చూపిస్తే, నిజంగా మంత్రి పదవి కోసం మా వాళ్ళని చూపించాలనుకుంటే మాత్రము ఇంతకు పదింతలు చూపిస్తా నేను. దానికి ఎక్కడ వెనక్కి పోము. ఈరోజు వస్తున్నటువంటిది ఒక ఆలోచన, ఇది ఒక సందేశం. తక్కువగా అంచనా వేయొద్దండి, ఎవరు లేదని చెప్పేసి ఏమారిపోద్దండి. మా వాళ్ళకు కావాల్సినంత మంది ఇంతమంది ఉన్నారు, మేము కూడా ఉన్నాం అనేది ఒక సందేశాన్ని మీకు ఇవ్వదలుచుకున్నాం. మీరు మిమ్మల్ని ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని గౌరవించుకుంటూ వచ్చినాం. మీకు అవసరమైతే పనిచేస్తూనే వచ్చినాం. By and large ఎప్పుడు కూడా మీరు ఒకసారి ఈ నియోజకవర్గ రాజకీయ చరిత్ర చూసుకున్నా కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా పెట్టని కోటగానే ఉంటూ వచ్చినాం. తెలుగుదేశం పార్టీని, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సైకిల్ గుర్తించే మీకు గౌరవం ఇచ్చినారు కానీ మిమ్మల్ని చూసి కాదనేది మీరు తెలుసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాం.
ప్రసాద్ ఒక 6 నెలల నుంచి అధికారం వచ్చిన తర్వాత కొత్తగా కనపడతాడు అనుకుంటున్నారు మా వాళ్ళు, మారిపోయినాడు అనుకుంటున్నారు. మా నాయకులకైతే మరింత కంటగింపుగా ఏం అతిపడతాడు వీడు, ఏం లేకపోయినా ఉత్తనా కొడుకు అని కూడా అనుకుంటున్నారు. మంచోని బుద్ధి మాంసం దగ్గర అంట తెలిసేది. నాకు అధికారం ఇచ్చి పదవి ఇచ్చింది ఈసారి ఫస్ట్ టైం. ఎవడైనా అధికారం ఇచ్చి పదవి ఇచ్చినాక వాడు ఏ రకంగా ప్రవర్తిస్తాడో అది వాడు ఒరిజినాలిటీ. నేను ఇది ఒరిజినల్, ఇది వాళ్ళకి తెలియాలి. ఇందాకే చెప్పిన, మేమేం చేసినా పడుంటారులే అనే ధోరణి దాదాపు ఈ 6 నెలల కాలంలో చిరకాలం పాటు నాయకులుగా వివిధ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ ధర్మవరం వాళ్ళని నేను కలవడం జరిగింది. అందరిలోనూ ఒకటే బాధ, అసలు మేము ఏదనుకుని ఎలక్షన్ చేసినాం, ఎన్నికల తర్వాత మేము సంతోషంగా లేమని చెప్పి. ఆ బాధని దూరం చేయాలా, ఆ బాధకు ఉపశమనం కలిగించాలా, ఒక పరిష్కారం చూపించాలనే ఆలోచనలో భాగమే ఈ సన్మాన కార్యక్రమం అని చెప్పేసి ఎవరికి అర్థం కావాలో అందరికి కూడా చెప్తా ఉన్నా. ఇది ఒక మీకు మేలుకొలుపు కావాలా? మీరు మేల్కోకపోతే మిమ్మల్ని బంగాళాఖాతంలో ముంచడానికి సిద్ధంగా ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. ఎందుకంటే బలహీన వర్గాల వాళ్ళంటే చిన్న చూపు చూసినటువంటి ఏ నాయకుడు కూడా బతికి బట్టగట్టినటువంటి దాఖలాలు గతంలో లేవు, చరిత్రలో లేవు అని చెప్పి సింహావలోకనం చేసుకోమని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో నాకు ఎదురే లేదు, నన్ను చూస్తే భయపడాలని ఆలోచన చేసినటువంటి వాళ్ళందరూ కూడా మట్టిలో కలిసిపోయినారు. అబద్ధాలు చెప్పేసి తప్పించుకొని పోతారు. స్పష్టంగా చెప్తున్నా, మా వాళ్ళు బాధపడతా ఉన్నారు, మా వాళ్ళు అణగదొక్కబడతా ఉన్నారు, మా వాళ్ళు నిర్లక్ష్యానికి గురవుతున్నారు, మా వాళ్ళలో అశాంతి ఉంది, అభద్రతాభావం ఉంది. వీటన్నిటిని మీరు పుణికిపుచ్చుకొని అడ్వాంటేజ్ గా మార్చుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని చలామణి కావాలనే ఆలోచనతో మీరు చేస్తున్నటువంటి ఆగడాలు ఆగకపోతే మాత్రం వచ్చే రోజుల్లో ప్రతిసారి కూడా మేమందరూ కలిసే పోరాడతామని చెప్పి ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకేం మొహమాటాలు లేవు, కొత్తగా ఎదుర్కొనేటువంటి సమస్యలు లేవు, కొత్తగా దేనికో భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇంత ఓపెన్ గా మాట్లాడగలుగుతున్నా. మీకు మొహమాటాలు ఉంటాయి, మీకు ఇబ్బందులు ఉంటాయి, మీకు పార్టీల్లో మళ్ళీ నాకేమైనా వస్తుందా రాదనే ఆలోచనలు ఉంటాయి. ఒకటిస్తే వచ్చేది మనతో ఉండదు, మనము గెలిచి తీసుకునేది మనతో ఉంటుంది, లేదు మనకు స్వతహాగా ఉండేది మనతో ఉంటుంది, అదే మనతో వస్తుంది. కానీ ఒకటి ఇచ్చేది మనతో ఉండదు అనేది కూడా వాస్తవం అని మీరు గుర్తుపెట్టుకోండి. మనం పనికి వస్తామంటే మనల్ని పెట్టుకుంటారు. యుద్ధ నీతే ఉంటుంది రాజకీయాల్లో, మన అవసరం ఉంటేనే మనల్ని పెట్టుకుంటారు. ఈ ఆలోచన విధానంలో ఒక స్పష్టత పెట్టుకోండి. అంతేగాని బానిస బతుకు బతకద్దండి, భయపడుతూ బతకద్దండి అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఐక్యంగా ముందుకు పోండి. నా అవసరాల కోసం ఎప్పుడు కూడా ధర్మవరంలో రాజకీయ అవసరాల కోసం నేను అడగను, నేను రాను. కదిరిలో అద్భుతంగా చూసుకుంటారు నన్ను, చాలా ప్రేమగా చూసుకుంటారు. కాబట్టి మీకు ఆ కన్ఫ్యూజన్ కూడా వద్దు. ప్రసాద్కి ఏమైనా ఇంట్రెస్ట్ ఉందేమో, నాకు ఇంట్రెస్ట్ ఏం లేదు, అది కూడా క్లారిటీ చెప్తాను.